కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని బుజ్జగించేందుకు అధిష్టానం పెద్దలు ప్రయత్నాలు చేస్తున్నారు. నిన్నటి నుంచి సీనియర్లు జీవన్ రెడ్డితో మంతనాలు జరుపుతున్నారు. బేగంపేటలోని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసానికి వెళ్లారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి Sridhar Babu. తన నిర్ణయాన్ని విరమించుకోవాలని జీవన్ రెడ్డికి నచ్చజెప్తున్నారు. ఇదిలా ఉంటే జీవన్ రెడ్డి మాత్రం ఎమ్మెల్సీగా పదవికి రాజీనామా చేసి పల్లెలన్నీ తిరుగుతానని చెబుతున్నారు. తనకు నష్టం కలిగినా పార్టీ ఎక్కడి నుంచి పోటీ చేయమంటే అక్కడి నుంచే పోటీ చేశానని చెబుతున్నారు జీవన్ రెడ్డి.
విపరీతంగా బాధపడ్డాం సార్. మేము మొత్తం సర్వాన్ని సార్. ఏం చేయమంటారు సార్? బాగా బాధపడ్డాం సార్, విపరీతంగా బాధపడ్డాం సార్. మేము మొత్తం సర్వాన్ని సార్. ఏం చేయమంటారు సార్? బాగా బాధపడ్డాం సార్, విపరీతంగా బాధపడ్డాం సార్. మేము మొత్తం సర్వాన్ని సార్. ఏం చేయమంటారు సార్? బాగా బాధపడ్డాం సార్, విపరీతంగా బాధపడ్డాం సార్. మేము మొత్తం సర్వాన్ని సార్. ఏం చేయమంటారు సార్? బాగా బాధపడ్డాం సార్.
కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని బుజ్జగించేందుకు అధిష్టానం పెద్దలు ప్రయత్నాలు చేస్తున్నారు. నిన్నటి నుంచి సీనియర్లు జీవన్ రెడ్డితో మంతనాలు జరుపుతున్నారు. బేగంపేటలోని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసానికి వెళ్లారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి Sridhar Babu. తన నిర్ణయాన్ని విరమించుకోవాలని జీవన్ రెడ్డికి నచ్చజెప్తున్నారు. ఇదిలా ఉంటే జీవన్ రెడ్డి మాత్రం ఎమ్మెల్సీగా పదవికి రాజీనామా చేసి పల్లెలన్నీ తిరుగుతానని చెబుతున్నారు. తనకు నష్టం కలిగినా పార్టీ ఎక్కడి నుంచి పోటీ చేయమంటే అక్కడి నుండే పోటీ చేశానని జీవన్ రెడ్డి చెప్పుకొస్తున్నారు. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా special correspondent Sunil phone line అందిస్తారు. Yes Sunil.
Jagtial B R S M L A Sanjay ని పార్టీలో చేర్చుకోవడంపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, జగిత్యాలకు చెందినటువంటి జగిత్యాల నుంచి చాలా సీనియర్ నేతగా ఉన్నటువంటి ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు జీవన్ రెడ్డి. ఆయన తీవ్ర అసంతృప్తిని, ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. తాను నాలుగు దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, తనకు తెలియకుండా తన నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడంపై ఆయన తీవ్ర అసంతృప్తిని కూడా వ్యక్తం చేస్తున్నారు. తనకు ఒక మాట చెప్పకుండా ఆయన చేసుకోవడంపై ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసేందుకు సిద్ధమవుతున్నారు. మరి కాసేపట్లో ఆయన మండలికి చేరుకునే మండలి చైర్మన్ కు ఆయన తన రాజీనామా ఇవ్వబోతున్నట్లు కూడా చెప్తున్నారు. నిన్నటి నుంచి కూడా ఆయన ఆయన్ని బుజ్జగించేందుకు పార్టీ నేతలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. నిన్న Sridhar Babu జగిత్యాల్లో ఆయన నివాసానికి వెళ్లారు. అప్పటికే అక్కడ జీవన్ రెడ్డితో పాటు నియోజకవర్గానికి చెందినటువంటి కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. జీవన్ రెడ్డితో పాటు ఆయన రెండు గంటల పాటు సమావేశమయ్యారు. ఎట్టి పరిస్థితుల్లో తాను ఇటు ఖచ్చితంగా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని ఆయన చెప్తున్నారు. తాను నియోజకవర్గంలో అందరితో మాట్లాడి ఆ తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటానని చెప్పేసి కూడా ప్రకటించారు. ఈ క్రమంలో ఆయన అర్ధరాత్రి తర్వాత బేగంపేట ప్రకాష్ నగర్ లో ఉన్నటువంటి నివాసానికి చేరుకున్నారు. కాసేపటి క్రితమే హైకమాండ్ దూతలుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి Sridhar Babu ఇద్దరు కూడా ఆయన ఇంటికి వెళ్లారు. ఆయన్ని ఉద్యోగించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఏ పరిస్థితుల్లో ఎమ్మెల్యేను చేసుకోవాల్సి వచ్చింది అన్న విషయాలతో పాటు అన్ని కూడా ఆయనతో కూలంకుషంగా మాట్లాడేందుకైతే వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. దాదాపుగా అరగంట సేపుగా ఈ భేటీ కొనసాగుతా ఉంది. మరి జీవన్ రెడ్డి ఇటు హైకమాండ్ దూతలుగా వచ్చినటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, Sridhar Babu ఉద్యోగించులకు మెత్తబడతారా లేదా అనేది చూడాలి. ఆయనకు మాత్రం ఆయన అనుచరులు కూడా పెద్ద ఎత్తున చాలా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు.
అయితే సునీల్, సంజయ్ చేరికని ఇంతలా వ్యతిరేకించడానికి, జీవన్ రెడ్డి వ్యతిరేకించడానికి గల ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు?
సంజయ్ అధికారంలో ఉన్న
వాళ్ళు రాజకీయంగా ప్రత్యర్థుల ఇంతకుముందు?
సంజయ్ గతంలో కూడా ఎమ్మెల్యే ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను వేధించాడు, అణగదొక్కాడు అన్నది ప్రధానంగా ఉంది. నిన్న Sridhar Babu వచ్చిన క్రమంలో కూడా ఆయన కాళ్లపై కొంతమంది కార్యకర్తలు పడే ప్రయత్నం చేశారు. తమకు తీరని అన్యాయం చేశాడు, తమపై కేసులు నమోదు చేశాడని చెప్పేసి వాళ్ళందరూ అన్ని విషయాలు Sridhar Babu దృష్టికి తీసుకెళ్లారు. ఈ అన్ని అంశాలు కూడా తాను హైకమాండ్ తో మాట్లాడతాను, జీవన్ రెడ్డి తమకు తమకు పెద్ద దిక్కు అని చెప్పేసి కూడా ఇటు Sridhar Babu కూడా వ్యాఖ్యానించారు. ప్రస్తుతం అయితే ఇటు జీవన్ రెడ్డి నివాసంలో ఆ Sridhar Babu, భట్టి విక్రమార్కతో చర్చలు అయితే కొనసాగుతున్నాయి. మరి ఆ చర్చలు సఫలమవుతాయా లేదా అనేది చూడాలి. జీవన్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది ఇప్పుడు ఒక ప్రశ్నగా మారింది.
అయితే సునీల్, బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలని చూస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆ నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్సీకి తెలియకుండా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేని పార్టీలో చేసుకోవడం వెనుక అధిష్టానం ఏం చెప్తుంది?
ఇది కాంగ్రెస్ పార్టీకి ఒక షాక్ అనే చెప్పాలి. ఇప్పటి వరకు నలుగురు ఎమ్మెల్యేలను చేర్చుకున్నారు, కానీ అక్కడ ఎటువంటి ఇట్లాంటి పరిస్థితి రాలేదు. భద్రాచలంలో అక్కడ తెల్లం వెంకట్రావుని చేర్చుకున్నారు. అక్కడ గతంలో సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారు. మొన్న ఓడిపోయినటువంటి కోడం వీరయ్యకు ఆయనకు నామినేటెడ్ పదవి ఇచ్చారు. ఆ తర్వాత ఇటు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిని కూడా పార్టీలో చేర్చుకున్నారు. ఆ క్రమంలో అక్కడ కొంత ఆ ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురయ్యాయని చెప్పాలి. చాలా మంది నేతలు కడియం శ్రీహరిని చేర్చుకోవద్దు అని చెప్పేసి చెప్పినప్పటికీ ఆయన్ని పార్టీలో చేర్చుకున్నారు. ఇక దానం విషయంలో కూడా దానంని కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకున్నారు. ఆ సమయంలో కూడా ఎటువంటి అంటే ఎట్లాంటి అక్కడ ఉన్నటువంటి నేతలు పెద్దగా అబ్జెక్షన్ చెప్పలేదు. పోచారం శ్రీనివాస్ రెడ్డి బాన్సువాడకు సంబంధించి ఆయన కూడా జాయిన్ చేసుకున్నారు. ఆయన జాయిన్ చేసుకున్న సమయంలో కూడా ఎటువంటి విమర్శలు రాలేదు. కానీ ఒక కాంగ్రెస్ పార్టీలో నాలుగు దశాబ్దాలుగా పార్టీలో ఉన్నాడు, సీనియర్ నేతగా ఉన్నారు, ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నటువంటి జీవన్ రెడ్డి ఆయన తనకు తెలియకుండానే తన నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేను కాంగ్రెస్ లో చేర్చుకోవడంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, అసంతృప్తిగా ఉన్నారు. అసలు అసలు ఏం జరుగుతుంది పార్టీలో అంటే కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేదు తనకు అనేది.
అయితే సునీల్, ఇక్కడ డైరెక్ట్ గా సాక్షాత్తు డిప్యూటీ సీఎంఏ తన వద్దకు వచ్చి అంటే బుజ్జగిస్తున్న తరుణంలో ఆయన ససేమిరా అంటున్నట్టు తెలుస్తోంది. మరి ఆయన నిజంగానే రాజీనామా సమర్పిస్తే భవిష్యత్ ఏంటనుకోవచ్చు? ఆయన పల్లెలన్నీ తిరుగుతానని చెప్పి ఇప్పటికే చేస్తున్నారు.
తాను నాలుగు దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీకి క్రమశిక్షణ గల కార్యకర్తగా పనిచేస్తూ వస్తున్నాను. గతంలో పార్టీ ఎక్కడి నుంచి పోటీ చేయమంటే అక్కడి నుంచి పోటీ చేశాను. తన భవిష్యత్తును పణంగా పెట్టి పార్టీ కోసం పనిచేశాను అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. మొన్నటి ఎన్నికల్లో ఆయన నిజామాబాద్ ఎంపీ కూడా పోటీ చేశారు. అక్కడ ఆయన ఓడిపోవడం జరిగింది. గతంలో కేసీఆర్ పై బీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు కరీంనగర్ నుంచి కూడా పోటీ చేశారు. ఇలా పార్టీ నిర్ణయానికి తాను కట్టుబడి ఉన్నాను. అటువంటి వ్యక్తిని తన కనీసం నాకు ఎటువంటి సమాచారం ఇవ్వకపోవడం, అంతేకాకుండా అక్కడ ఎమ్మెల్యేని చేసుకోవడం ఆయన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. పార్టీ హైకమాండ్ కి తెలిసి జరిగిందా లేకపోతే టీపీసీసీ అధ్యక్షుడు సీఎం గా ఉన్నటువంటి రేవంత్ సొంతంగా నిర్ణయం తీసుకున్నారా అనేది కూడా ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారింది. మరి హైకమాండ్ జీవన్ రెడ్డి విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది చూడాలి. ఇప్పుడైతే జీవన్ రెడ్డితో బుజ్జగింపుల కార్యక్రమం అయితే కొనసాగుతోంది. ఆయన పార్టీ వీడకుండా ఉండేందుకు భట్టి విక్రమార్క, Sridhar Babu తమ వంతుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఖచ్చితంగా ఆ హైకమాండ్ నేతలతో కూడా మాట్లాడించే అవకాశం ఉంది. వీళ్ళిద్దరు భేటీ అయితే కొనసాగుతోంది. దాదాపు అరగంటకు పైగా కావస్తుంది. మరి జీవన్ రెడ్డి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది ఇప్పుడు ఒక ఆతృతగా ఉంది. అందరూ కూడా అంటే ఆయన భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఆయన మరి పార్టీ మారతారా ఏంటి అనేది కూడా చూడాలి.
రైట్
ఆయన మాత్రం తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడం ఖాయంగా చెప్తున్నారు. పవన్.
రైట్ సునీల్, కాంగ్రెస్ పెద్దల నిర్ణయాలు ఎంతవరకు సత్ఫలాలు ఇస్తాయో వేచి చూడాలి.